హాయ్ అండి. చాలా రోజులు అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరలేదన్నమాట. నాలాగా మీరు ఎవరైనా అనుకుంటూ ఉంటే అనుకోకండి, వెంటనే చేసేయండి. ఇకైతే దానికోసం ఈ రోజు అయితే హెల్త్ డ్రై నట్స్ లడ్డు చేస్తాను. ఇందులో పల్లీలు, జీడిపప్పు, బాదం, అక్రూట్, దోస గింజలు, పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, నల్ల నువ్వులు ఇవన్నీ దోరగా వేయించుకొని దాంట్లోకి తాటి బెల్లం ఆ పొడి కొట్టి మిక్సీకి అయితే నువ్వులు అన్ని కూడా కలిపి వేయించుకున్నాను. నువ్వులు కూడా ఇవి ఉండలు ఈ విధంగా పొడి కొట్టేసి బాగా ఉండలు అయితే చేశానన్నమాట. ఇవి పిల్లలకి ఇమ్యూనిటీ పెంచి బుద్ధి చురుగ్గా చేస్తాయి, రక్తహీనత పోగొడతాయి, హృదయం ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ లడ్డూలు తింటే హెల్త్, ఎనర్జీ, స్ట్రెంగ్త్ అన్ని ఒకేసారి వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇకైతే మా అప్పుడే అత్తమ్మ వచ్చింది. ఇంకా సరే ఇంకా ఇవన్నీ చేసి ఇంకా వంటలు అయితే పట్టి అత్తమ్మ అని అంటే పడుతుందన్నమాట. ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటేనే మంచిదన్నమాట పిల్లలకి.
ఇలాంటివి.
మనము అట్లాగే ఇస్తే అట్లాగే తీసుకొస్తున్నాడు మా వాడైతే. స్కూల్కి ఎత్తుకొని పోయి నానబెట్టి మేము ఇస్తాము, తినమని తెల్లవారితోనే ఇస్తాము. అవి అట్లే పెట్టుకొని సాయంత్రం తీసుకొస్తున్నాడు. అందుకోసం అయితే ఈ విధంగా చేసి పొడి కొట్టి వంటలు చేసినాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిది. మనం ఓపిక చేసుకుని కొంచెం అలా చేసి పెట్టేస్తే మంచిదన్నమాట. అందుకోసం అయితే ఈ రోజు ఆ పని ఎత్తుకున్నాను. మీరు కూడా ఇలా మర్చిపోతూ ఉంటే, రోజు ఇలా అనుకుంటూ ఉంటే మాత్రం అనుకోకుండా వెంటనే చేసేయాల్సిందే, చేసేయండి. ఇకైతే ఈ విధంగా వంటలు అయితే పట్టారనమాట అత్తమ్మ. ఇకైతే దాంట్లో సగం పిండికి ఆ బెల్లం లేకుండా, షుగర్ ఉండే వాళ్ళకి బెల్లం లేకుండా ఒట్టిదే వంటలు పట్టేదన్నమాట. అలా తీసుకొని మా ఇంకా పిల్లల కోసం అయితే బెల్లం అయితే కొద్దిగా వేసుకొని వాళ్ళ కోసం తాటి బెల్లం వేసాను. ఇక్కడైతే బెల్లం కొంచెం పొడి చేసి వేసి కొట్టాను అనమాట. ఈ తనిగా వంటలు అయితే ఈ విధంగా పడుతుంది అత్తమ్మ. బాగుందా లేదా చూడు తిని అనేసి కొడుక్కి ఇచ్చింది. ఇక నాకు ఒక వంట అయితే ఇచ్చింది, చాలా బాగుంది. ఇంకైతే ఈ పని అత్తమ్మకే పెట్టాను అనమాట.
మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.